నా బర్త్డే సందర్భంగా వేడుకొండల వాడిని వెంకటేశ్వర స్వామిని ప్రతి సంవత్సరం కూడా దర్శనం చేసుకున్నా ఈసారి కూడా దర్శనం చేసుకున్నా ప్రతిసారి కూడా నా బర్త్డేకి వచ్చి నేను ఏది మొక్కినా నాకు ఆ భగవంతుడు కూడా అందిస్తున్నా లాస్ట్ టైం బర్త్డే నాడు వచ్చిపోయినా నాకు యూనివర్సిటీలు రా కావాలని చెప్పిన భగవంతుడు పెద్దగా మూడు డీముడ్ యూనివర్సిటీలు ఇచ్చి దేశంలోనే ఫస్ట్ ఫస్ట్ టైం మూడు డీముడ్ యూనివర్సిటీలు రన్ చేస్తున్నా నేను ఒక్కని హైదరాబాద్ ఒక యాభై వేల మంది స్టూడెంట్స్ తోటి ఒక వేల మంది టీచర్స్ తోటి అదే మాదిరిగా రాజకీయంలో కూడా గత నలభై ఎయిటీ ఫోర్స్ అంది వస్తున్నా నేను నేను ఎంపీ ఎంపీ కావాలనుకున్నా నేను అనుకోలే కూడా దేవుని మొక్కలే కూడా కానీ ఎంపీ చేసాడు భగవంతుడు మినిస్టర్ కావాలి మినిస్టర్ కూడా చేసేసాడు మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే కూడా చేసాడు కానీ ఇప్పుడు భగవంతుని ఏం అంటే మళ్ళీ మా కేసీఆర్ సీఎం కావాలి ఎందుకంటే ఆయన గత పది సంవత్సరాలు దేశం మీద ఒక చరిత్ర సృష్టించి ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది భారతదేశంలో తెలంగాణ అంటే ఒక అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్ది ప్రతి దాంట్లో కూడా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉంటాయి తెలంగాణలో ప్రతి గ్రామానికి డంపింగ్ యార్డు గ్రేవ్ యార్డు తాగునీరు సాగునీరు ఇరవై నాలుగు గంటల కరెంటు అసలు అభివృద్ధి కూడా ఎక్కడ లేదు దేశంలో అట్లా చేసుకుంటాం కాకపోతే మా కేటీఆర్ గారు కూడా మూడు లక్షల ఉద్యోగాలు ఉండే ఐటీ పరిశ్రమ తొమ్మిది లక్షల ఉద్యోగాలు తీసుకుంటాయి ప్రపంచంలో ఉన్న మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా మన హైదరాబాద్ తీసుకోవచ్చు ఒకనాలు ఐటీ అంటే బెంగళూరు ఉండే దాన్ని కూడా బీడ్ చేసే పరిస్థితికి తీసుకోవచ్చు రియల్ ఎస్టేట్ అయితే ఇండియాలోనే నెంబర్ వన్ ఉండే అలాంటిది చూస్తే ఎంత ఆగమాగలేదు రియల్ ఎస్టేట్ లేదు ఎక్కడ కూడా పరిస్థితి బాగలేదు ఒకనాడు ఆంధ్రలో అంతా అమ్ముకొని ఇప్పుడు హైదరాబాద్కి ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది మనకు ఇప్పుడు ఆంధ్రలో మన తెలంగాణలో ఇప్పుడు అమ్ము అమ్మితే కూడా అమ్మపోతున్నారు ఇప్పుడు ఆంధ్ర అంతా కూడా చంద్రబాబు నాయుడు చాలా బాగా చేస్తుంది మోడీ కూడా మో మోడీ కూడా చాలా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తుంది ఇక్కడ లక్షల కోట్ల రూపాయలు కూడా ఇక్కడ అభివృద్ధికి ఇస్తుంది అక్కడ ఉన్నది కూడా డెవలప్మెంట్ లేదు పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉండే టాప్ అది కూడా మెల్లగా మెల్లగా జారిపోతూ ఉంది కాబట్టి అందుకే మళ్ళీ మా కేసీఆర్ వస్తే పాత రోజులు వస్తాయి